పాలిటిక్స్కి పార్టీకి టైం ఎవరు అయినా అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ అంటారు కార్యకర్తలు అంటారు అట్లాగే అటెండ్ అవుతారు కూడా కార్యకర్తలకి కానీ అధికారంలోకి వచ్చాక నాయకులకే టైం ఎవరు వాళ్ళు చెప్పేది వినిపించుకోరు పూర్తిగా పరిపాలన పరిపాలన అని వెళ్ళిపోతారు అసలు పార్టీకి ప్రభుత్వానికి పదవికి పునాది పార్టీ ఆ పార్టీని చూసుకోకుండా కంప్లీట్గా ఆయన శక్తి సామర్థ్యాలన్నీ కూడా ప్రభుత్వం మీద పెట్టడం వల్ల నష్టం జరగట్లేదు జరుగుద్దండి మీరు దగ్గర నుంచి చూశారు కదా డెఫినెట్గా జరుగుద్దు జరుగుద్దండి ఇప్పుడు నైన్టీన్లో జరిగినటువంటిది కూడా ఇంకా ఒక రకంగా దాని ప్రభావం కూడా ఉంది నేను ఎలా చూస్తానంటేనండి ఆయన ఆయన ఎనభై శాతం మంది ప్రజలకి అన్ని రకాల ప్రయోజనాలు చేకూరి నా పరిపాలన వల్ల వాళ్ళు కనుక సంతోషంగా ఉంచగలిగితే ఆటోమేటిక్గా పార్టీ గెలుస్తుంది కాబట్టి పరిపాలనలో వాళ్ళకి మనం ఇస్తున్నటువంటి రేషన్ కావచ్చు లేకపోతే కల్పిస్తున్న స్కాలర్షిప్స్ కావచ్చు రోడ్లు కావచ్చు ఎంప్లాయ్మెంట్ కావచ్చు కొత్తగా తీసుకొస్తున్న పెట్టుబడులు కావచ్చు ఉద్యోగ అవకాశాలు కావచ్చు వీటన్నిటి హ్యాపీనెస్ ఇండెక్స్ దాకా ఆలోచించి ప్రజలను గనక మనం సంతోషంగా ఉంచగలిగితే పార్టీ ఆటోమేటిక్గా గెలుస్తుంది ప్రజలను సంతోషంగా ఉంచడానికి నాకున్న ఇరవై నాలుగు గంటలు నేనేం చెబుతాను అనేటువంటిదే ఎక్కువ దృష్టి పెడతారండి ఈ పరిపాలన పరిపాలన అక్కడ జరిగింది దానికి ఇది చేద్దాం ఇక్కడ ఇది జరిగింది ఇది చేద్దాం అమరావతి కోసం ఇన్ని గంటలు కేటాయిద్దాం నరేగా నిధులు తీసుకొచ్చి ఇన్ని రోడ్లు వేద్దాము లేకపోతే ఇన్ని పంట కుంటలతో అదొక మిరాకిల్ అండి అవును లోకేష్ నువ్వేంత్రి అవునండి అవును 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 అది చెప్పుకోలేకపోయింది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఇక్కడ ఈ ముప్పై రాష్ట్రాలు ఉన్న దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత బా అద్భుతంగా అద్భుతంగా అన్ని వందల కోట్ల రూపాయలని వినియోగించుకోలేకపోయింది అన్ని వేల కిలోమీటర్ల రోడ్లు వేయలేకపోయింది అన్ని వేల పంట కుంటల్ని తవ్వలేకపోయింది అన్ని లక్షల టాయిలెట్స్ కట్టలేకపోయింది జస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ వన్ ఇయర్ తీసేయండి హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళటం సెటిల్ అవ్వటం ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటం వాటితోనే సరిపోయింది సరిపోయింది ఆ తర్వాత ఫోర్ ఇయర్స్లో చేసినటువంటి ఆ మిరాకెల్స్ లైక్ నరేగా డబ్బులతో కట్టిన టాయిలెట్స్ కావచ్చు పంట కుంటలు కావచ్చు వేసిన రోడ్లు కావచ్చు చెత్త నుంచి సంపదకు సృష్టించడం కావచ్చు అలాంటి వండర్స్ చాలా చేశారండి చాలా చేశారు